హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ seventeen. ఉదయాన్నే లేచి దేవుని గదిలో పూజ చేస్తున్న తన్విని చూస్తూ శైవేన్ గారితో పాటు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు రిషి. డాడ్, ఎక్కడికైనా బయటకు వెళ్దామా? మీ ఇద్దరితో నాకు టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది అంటూ తన్వి వైపే చూస్తున్న రిషితో నవ్వుతూ, what a miracle Rishi, ఎప్పుడు నేను అడుగుతాను నిన్ను బయటకు వెళ్దామని, కానీ ఇప్పుడు నువ్వే అడుగుతున్నావా? ఇది తొందరలోనే నీ డాడ్ నీకు దూరం అవుతాడు అన్న కన్సర్నా, లేదంటే నీ భార్య మీద ప్రేమనా అని రిషి కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగారు. అంతే సూటిగా శైవేన్ గారి వైపు చూసి నవ్వుతూ, మీరెలా అయినా అనుకోండి డాడీ, నాకు మాత్రం మీ ఇద్దరితో టైం స్పెండ్ చేయాలని ఉంది అంటూ వాచ్ వైపు చూసుకుంటూ, ఈరోజు నాకు ఇంపార్టెంట్ వర్క్ ఏమీ లేదు, అలా బయటకు వెళ్ళి వద్దాం అన్నాడు రిషి సాఫ్ట్ టోన్లో. పూజ ఫినిష్ చేసుకొని డైనింగ్ ఏరియాకి వచ్చిన తన్విని, రామ్మ కూర్చో, కలిసి టిఫిన్ తిందాం, గంగా తన్వికి కూడా టిఫిన్ వడ్డించు అని శైవేన్ గారు అంటుంటే, లేదు మామయ్య, నేను ఈరోజు ఉపవాసం అంది తన్వి. ఆమె ఉపవాసం అనగానే రిషికి ముద్ద మింగుడు పడలేదు. నువ్వు తినకుండా నేనెలా తినగలను అనుకుంటూ ప్లేట్లో చేయి కడిగేశాడు. ఎందుకమ్మా ఉపవాసం అని శైవేన్ గారు అడుగుతుంటే, ఏం లేదు మామయ్య, నేను ఎవ్రీ సాటర్డే ఉంటాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటాను, ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకొని ఏదైనా లైట్గా తింటాను అంతే అని తన్వి అంటుంటే, కార్నర్ లుక్స్తో తన్విని చూస్తూ, పెళ్ళైన వాళ్ళు ఎందుకు డాడ్ ఉపవాసాలు పూజలు వ్రతాలు చేస్తారు, వాళ్ళ భర్త కోసమే కదా అన్నాడు రిషి. ఆ మాటకి నేను ఈయన గారి కోసం ఉపవాసాలు పూజలు చేయడమేంటి అని మనసులో అనుకుంటూ, నేను పెళ్ళైన తర్వాత కొత్తగా చేస్తే అది మీకోసం చేసినట్టు, ముందు నుంచి ఈ ఉపవాసం అనేది నాకున్న అలవాట్లలో ఒకటి, సో ఇది మీకోసం కాదు అని తన్వి అంటుంటే ఉడుక్కున్న రిషి సరే అయితే మన కోసం కదా అన్నాడు. ఇక శైవేన్ గారి ముందు రిషిని ఏమీ అనలేక సైలెంట్ అయిపోయింది తన్వి.
రిషి షైవేన్ గారికి కళ్ళతో సైగ చేయగా, తన్వి ఈరోజలా బయటకు వెళ్ళి నువ్వు రిషి టైం టైం స్పెండ్ చేసి రండి అన్నారు. ఎందుకు మామయ్య అని తన్వి అంటుంటే, ఏం లేదు, మీకు కొత్తగా పెళ్ళైంది కదా, పైగా ఈరోజు రిషికి ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్స్ కూడా ఏమీ లేవంట, సరదాగా మూవీకి వెళ్ళిరండి, టికెట్స్ నేను బుక్ చేస్తాను. ఇప్పుడు అవన్నీ ఎందుకు మామయ్య, నాకు మూవీస్ మీద ఇంట్రెస్ట్ లేదు, నేను మూవీస్ చూడడం కూడా తక్కువే అని తన్వి అంటుంటే, మీ ఇద్దరికీ రిసెప్షన్ చేస్తాను అంటే వాడు వర్క్ ప్రెషర్ అది ఇది అని చెప్పి వద్దు అన్నాడు. సరే అని నేను ఒప్పుకున్నాను కదా, ఇప్పుడు మూవీకి వెళ్ళమంటే ఏంటి మీకు ప్రాబ్లం? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ప్రైవసీ కోరుకుంటారు, అటువంటిది నేనే మిమ్మల్ని బయటకు వెళ్ళమంటుంటే సాకులు చెప్తున్నారు అని షైవేన్ గారు అంటే, అది కాదు మామయ్య, మేమిద్దరం బయటకు వెళ్ళిపోతే మీరు ఒక్కరే ఉంటారు కదా, మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అది నా భయం. గంగా ఉంది కదా, గంగా చూసుకుంటుందిలే, నువ్వు నా గురించి ఏం వరి అవ్వక ఇద్దరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీరు వచ్చేసరికి మీకోసం ఒక సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంటుంది అన్నారు. ఆయనకు తెలుసు రిషి తన్వితో టైం స్పెండ్ చేయడానికి తనని కూడా బయటకు తీసుకెళ్ళాలి అని అనుకున్నాడని. అదేదో తను తప్పుకుంటే వాళ్ళిద్దరూ కొన్ని హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకుంటారు కదా అని అనిపించి ఇలా ప్లాన్ చేశారు. షైవేన్ గారి ఆలోచన అర్థమైన రిషి హ్యాపీ స్మైల్ చేస్తూ తన్వి ఒప్పుకోవాలి అని కోరుకున్నాడు. షైవేన్ గారు అంత ఇదిగా చెప్తుంటే తను ఎలా కాదంటుంది పాపం. సరే మామయ్య అంది రిషితో బయటకు వెళ్ళడం ఇష్టం లేకపోయినా. శారీలో అందంగా ముద్దుగా ముస్తాబై ఉన్న తన్విని మైమర్చిపోయి చూస్తూ ఇలాగే వస్తావా అన్నాడు. ఏ ఇలా బాలేనా అని ముద్దుగా ముఖం పెట్టి తన్వి అడుగుతుంటే, ఈ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తోనే నాలో చిలిపి కోరికల్ని రేపుతున్నావు. బ్లూ బెనారసి సిల్క్ శారీలో సింగిల్ ప్లీట్ పళ్ళుతో అద్దిరిపోయావు. ఎంత అందంగా ఉన్నావో, నీ అందం ముందు ఆ దేవకన్యలు కూడా దిగదుడిపే.
ఇలా నువ్వు బయటకు వస్తే బయట ఉన్న కుర్రాళ్ళందరూ నిన్ను చూస్తుంటే నేను అస్సలు భరించలేను. అసలే నాకు జెలసీ, పొసెసివ్నెస్ చాలా ఎక్కువ. నీ వైపు చూసిన ప్రతి ఒక్కరిని ఏదో ఒకటి చేసేస్తాను అని భయంగా ఉంది. సో నువ్వు ఇలా బయటకు రావడం నాకు ఇష్టం లేదు అని మనసులో అనుకుంటూ బయటకు మాత్రం శారీలో బైక్ మీద అంత కంఫర్ట్ ఉండదేమో, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోరా అన్నాడు రిషి. మనం బైక్లో ఎందుకు వెళ్తాం, కార్లో కదా వెళ్తాం అంది తన్వి అయోమయంగా. కార్ రిపేర్ వచ్చిందిలే, అందుకే బైక్లో వెళ్తున్నాం, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా అని తన్వీతో చెప్పి కళ్ళతోనే షైవేన్ గారికి thanks చెప్పి బైక్ని గరాజ్లో నుంచి తీయడానికి వెళ్ళాడు రిషి. బైక్ డ్రైవ్ చేయడం అస్సలు నచ్చదు రిషికి. కానీ కార్లో అయితే తన్వి పక్క సీట్లో కూర్చుంటుంది. అదే బైక్లో అయితే తనని హత్తుకుని వెనకాలే కూర్చుంటుంది. కొంచెమైనా తన సహచర్యాన్ని ఆస్వాదించొచ్చు అని ఇలా ప్లాన్ చేశాడు రిషి. తన్వి తన హ్యాండ్ బ్యాగ్ని ఇద్దరి మధ్యలో పెట్టి కూర్చోవడంతో చిరాకు పడుతూ వెళ్తుంది మూవీకే కదా, ఈ హ్యాండ్ బ్యాగ్ అవసరమా అని తన్వీకి వినిపించకుండా రిషి విసుక్కుంటుంటే అతని ఫేస్ చూసి తన్వి ముసి ముసిగా నవ్వుకోసాగింది. ఆమె నవ్వు దేనికో అర్థమైన రిషి కావాలనే హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చి మధ్యలో పెట్టింది అని గ్రహించి ఆ బ్యాగ్ తీసి విసిరి కింద కొట్టి మిర్రర్లోంచి తన్వీని చూస్తూ ఆమె చేతిని అతని నడుము చుట్టూ వేసుకుని బైక్ని ముందుకు ఉరికించాడు. ఆమె తన చేతిని తీసుకోబోతుంటే మిర్రర్లోంచి ఆమెకు ఒక సీరియస్ లుక్ విసిరి don't dare to remove it అని బేస్ వాయిస్లో చెప్తున్న రిషిని గుర్రుగా చూస్తూ మాన్స్టర్ అని తిట్టుకుంది తన్వి. అతని సహచర్యం ఆమెలో ఏదో తెలియని ఆనందానికి దారితీస్తుంది. ఆమె నేను ఉపవాసం అని చెప్పగానే అతను తింటున్న ప్లేట్లో చేయి కడుక్కోవడం తన్వి గమనించింది. అప్పటినుంచి తను నా గురించి ఆలోచిస్తున్నాడా అనుకుంటూ మనసులోనే మురిసిపోతూ పైకి మాత్రం కోపం చూయిస్తుంది తన్వి.
తన్వి లేదా అంకుల్? లేదమ్మా, రిషి తన్వి ఇద్దరూ మూవీకి వెళ్ళారు. ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. ఇంతకీ మీరెవరు? మేము తన్వి ఫ్రెండ్స్ అంకుల్. తను నయని, నేను ఆదిత్య. ఒకసారి తన్విని కలిసి వెళ్దాం అని వచ్చాం చెప్పాడు ఆదిత్య. హో, కూర్చోండి, ఇంకొన్ని నిమిషాల్లో వచ్చేస్తారు అంటూ సోఫాలో కూర్చున్నారు షైవెన్. థియేటర్ బయట తన్వి సిగ్గుతో తలదించుకుని ఉంటే ఆమె వైపే చూస్తూ, నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. అతని గొంతులో మృదుత్వం. ఏంటి అని అన్నాను అనుకుంది ఆమె. కానీ ఆమె మాట గొంతు దాటి బయటకు రాలేదు. అది రిషికి అర్థమయ్యి చిన్నగా నవ్వుకుంటూ, మీ అన్నయ్య తనిష్ని ఆ హాస్పిటల్ నుంచి వేరే దగ్గరకు షిఫ్ట్ చేశాను. అలా షిఫ్ట్ చేయడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. రేపు అమెరికా నుంచి ఒక డాక్టర్ వస్తున్నారు తనిష్ని ట్రీట్ చేయడానికి. ఆయన one of the best surge best heart surgeon. ఆయన చేసిన ప్రతి ఆపరేషన్ సక్సెస్సే. సో కీమో కంటే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఆయన షూర్గా చెప్పారు. Tanish will be fine when surgery goes well అని అంటూ రిషి చెప్పడం పూర్తి చేయగానే తన అన్నయ్య ఖచ్చితంగా మామూలు మనిషి అవుతాడు అన్న ఆనందంలో రిషిని గట్టిగా హత్తుకుంది. రిషి కూడా ఆమెను గాఢంగా హత్తుకుంటూ ఇద్దరి పెదవుల్ని ముడివేశాడు. ఆ దృశ్యాన్ని ఒకరు కెమెరాలో బంధించారు దూరం నుంచి. Thank you for watching. This is Anusha Krishna signing off.